హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. అసలు ఈ chicken fry ఉంటుంది, తినండి ఎందుకు అన్నట్టు ఉంటుంది, అంత కమ్మగా ఉంటుందండి. ఆ రెసిపీ ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నా. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది. ఏమేమి మసాలాలు వేస్తున్నా, ఏ టైంలో వేస్తున్నా, ఏంటి అనేది పూర్తిగా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఆలస్యం లేకుండా స్టార్ట్ చేసుకుందాము. నేనైతే చికెన్ ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా అండి. ముప్పావు కేజీ కంటే కొంచెం తక్కువ, హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ చికెన్ని కడిగి ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఫ్రీజర్లో పెట్టానండి. ఏంటి అంటే పీస్ చల్లగా కావాలి, చల్లగా అయ్యేంతసేపు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. కడిగిన తర్వాతే ఫ్రీజర్లో పెట్టాను. ఇప్పుడు దీనికి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అండి, మరీ ఎక్కువ పట్టదు. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ కంతా పట్టించాలి. ఏం లేదు, సింపుల్గా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే పట్టించండి. ఇందులో ఆయిల్ వేయడము, మసాలాలు ఏం అక్కర్లేదు, ఓకేనా? ఇలా పట్టించిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని, ఇదైతే చాలా చల్లగా అయిందండి చికెన్. ఇట్లా చల్లగా వేళ్ళకి చల్లగా తగిలేంత వరకు మనము ఫ్రీజర్లో పెట్టుకోవాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పీస్ ఫ్రై చేస్తే పీస్ పైన లేయర్ గట్టిగా ఉంటుంది, లోపల ముక్క మాత్రం ఇట్లా జ్యూసీగా సాఫ్ట్గా అవుతుందండి. అందుకని కొంచెం సేపు ఫ్రీజర్లో పెట్టాను. స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. ఐరన్ కడాయి తీసుకున్నా, కొంచెం మందంగా ఉన్నదైతే బాగుంటుంది. కాస్ట్ ఐరన్ అయినా పర్లేదు, అలాంటివి అయితే తీసుకోండి. ఇక్కడ కడాయి వేడవుతూ ఉన్నది. ఇప్పుడు మనము ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి దీనికి. ఇక్కడ చూడండి, కొన్ని ధనియాలు, కొంచెం సాజీరా, కొంచెము దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు. లవంగాలు మాత్రం మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. ఒక పది లవంగాల వరకు కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితే. ఒక ఐదారు ఇలైచీలు, కొన్ని పల్లీలు చూడండి, ఒక ఎనిమిది పల్లీలు వేసాను, వేంపిన పల్లీలు అండి. కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, కాజు అండి, కొన్ని ధనియాలు, ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. అదేవిధంగా కాశ్మీరీ రెడ్ చిల్లీ, ఆ మిరపకాయలు ఉంటేనేమో ఇలా మధ్యలోకి చించి వేసుకోండి, ఒక నాలుగు మిరపకాయలు. మిరపకాయలు లేవనుకోండి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నా పర్లేదు, మీ ఇష్టం, మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. స్టవ్ మీద ఈ కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసినాను. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడనైతే కడాయి హీట్ అయింది. వేడైన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా.
ఇవి కమ్మటి వాసన రావాలి. వాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. పల్లీలు మంచిగా వేగిన తర్వాతనే ఇవన్నీ వేసుకొని వేపుకోవాలి. మనకు పల్లీలు వేంపినే వేసాను కాబట్టి అన్ని కలిపి డైరెక్ట్ గా వేసానండి. వీటితో పాటు డైరెక్ట్ గా పల్లీలు వేస్తే వేగవు. పల్లీలు మాత్రం ముందుగా వేపుకోవాలి. మంచి వాసన స్టార్ట్ అయిందండి. ఈ మసాలా కరెక్ట్గా వచ్చింది అనుకోండి, ఇంకా chicken fry ఉంటుంది. అసలు ఇంట్లో అందరు మెచ్చుకొని తీరాల్సిందే, అంత సూపర్గా ఉంటుందండి. టిప్స్ అన్ని మిస్ కాకుండా ఫాలో కండి. ఆ ఇదే పద్ధతిలో చేశారనుకోండి సూపర్గా ఉంటుంది. మసాలా చక్కగా వేగింది, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈలోపు నూనె వేడైంది. ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా తరిగానండి. ఇది చాలా సన్నగా తరిగాను. ఆయిల్లో వేసేసుకుందాం. సన్నగా ఉంటే ఏంటంటే త్వరగా వేగుతాయి. లావులాగా తరిగామనుకోండి కరెక్ట్గా వేగవు. అన్ని ఈక్వల్ ఉండేలాగా ఇగో చూడండి, అన్ని ఈక్వల్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇవి ఉల్లిపాయలు అయితే మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఒక విధంగా చెప్పాలంటే బ్రౌన్ ఆనియన్ రెడీ కావాలి. ఇవి స్టవ్ మీద పెట్టి వదిలేద్దాం. కొంచెం సాల్ట్ చల్లి వదిలేద్దామండి. ఒక చిటికెడు ఉప్పు చల్లాను. ఉప్పు చల్లి ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇలా ఉప్పు చల్లడం వల్ల ఉల్లిపాయల్లో ఉండే నీరు వదిలేసి తొందరగా కలర్ వస్తాయండి ఉల్లిపాయలు. కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే త్వరగా వేగిపోతాయి. వేంపుకున్న మసాలా రెడీ అయిపోయింది. మిక్సీ పట్టుకుందామండి. పూర్తిగా చల్లారిందండి, అందుకే మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు ఇది మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. సూపర్గా రెడీ అయింది మసాలా. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా కారం రెండు టీ స్పూన్లండి. నార్మల్ కారం పొడి వేసాను. ఉప్పు కూడా దీంట్లోనే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వేసాను, ఎందుకంటే తాలింపులో కొంచెం వేసాం కాబట్టి ఆ మళ్ళీ హాఫ్ టీ స్పూన్ వేసాను. అవసరం ఉంటే చూసి కలుపుకుందాం మనం. వెల్లుల్లిపాయలు ఒక పెద్ద వెల్లుల్లిపాయ గడ్డ తీసుకొని ఇలా పొట్టుతోటి వేసేసుకోవాలండి. రెడ్ చిల్లీ పౌడర్ తో పాటు మనము ఆ కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా వేసాం కాబట్టి కొంచెము ఆ కారం తక్కువ వేసాను. కావాలంటే మీరు ఇంకాస్త వేసుకోండి.
చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా కచ్చపచ్చగా పొడి పొడిగా ఇలా ఉంటే సరిపోతుంది. మనము వెల్లుల్లిపాయలు పొట్టుతో వేసాం కాబట్టి ఇలా వచ్చింది, లేకుంటే ఒకటే ముద్ద అయిపోతుందండి. ఇది మూత పెట్టి పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు ఎంత దూరం వచ్చినాయో చూద్దాం. కలర్ స్టార్ట్ అయిపోయినాయండి. ఉల్లిపాయలు మంచి కలర్ స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు వేసుకుందాం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసిన వెంటనే కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకోవాలండి. మనము మసాలాకి సాల్ట్ వేసాము, తర్వాత ఆనియన్స్కి వేసాము, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ చికెన్ కోసం వేస్తున్నాను. చికెన్కి ఉప్పు పట్టడం కోసం వేసాను. ఇప్పుడు మూత పెట్టి ఇందులో నీరు వస్తుందండి. చికెన్లో నీరు వచ్చి ఇనికిపోయేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలండి. కొంచెం ఫ్లేమ్ తగ్గిస్తున్నా, ఇప్పటి వరకు హైలో ఉంది, ఇప్పుడు కాస్త ఫ్లేమ్ తగ్గించిన అండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను మధ్యలో కలిపేటప్పుడు చూపిస్తాను. ఒకసారి చూద్దాము. చూసారా, నీరు వచ్చేసింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, దానికోసం అడుగంటుతుందండి. కానీ ముందుగా ముక్క కలిపితేనే ఈ రెసిపీ బాగుంటుంది. మీకు కలర్ మాత్రమే కనబడుతుంది, ఏ స్మెల్ మాకు అదిరిపోతుందండి. సూపర్ స్మెల్ వస్తుంది. ఆల్మోస్ట్ ఒక పదిహేను నిమిషాల వరకు మగ్గించాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఒకసారి చూద్దామండి, దగ్గరకు వచ్చేసింది. కొంచెం నీరుంది. ఇప్పుడు మూత తీసి దగ్గరకు వచ్చే వరకు వేంపుకోవాలండి. ఇప్పటి వరకు మూత పెట్టాము కదా, చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చూడండి. చికెన్ మంచిగా సాఫ్ట్గా ఉడికేంత వరకే మనము మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసేయాలండి. ఇగో ఆయిల్ మాత్రమే ఉంది, నీరంతా ఇంకిపోయింది, ఆయిల్ మాత్రమే కనబడుతుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెము పచ్చిమిర్చి, ఒకటే పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగానండి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలా ఇందులో వేసేసుకుందాం. ఆల్మోస్ట్ అంతా పడుతుందండి.
మంచి వాసన వస్తుందండి, సూపర్ స్మెల్ వస్తుంది. ఈ పచ్చిమిర్చి లాస్ట్ లో వేయడం వల్ల రెస్టారెంట్ లో ఒకలాంటి టేస్ట్ వస్తుంది కదా, ఆ టేస్ట్ కోసమే మనం పరిగెత్తుతూ ఉంటాం. ఆ టేస్ట్ అనేది ఇప్పుడు మనకు ఈ కర్రీకి వచ్చేస్తుంది. తినండి ఎందుకన్నట్టు ఉంటదండి ఈ కర్రీ. మనం మసాలాలో ఉప్పు వేయకుంటే కూడా చప్పగా ఉంటది. మసాలాలో కూడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ మసాలా పైన ఉండే మసాలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే ముక్క సాఫ్ట్ గా ఉండి భలే ఉంటదండి. పళ్ళు నొప్పి ఉన్నా తినరాకుండా ఉన్నా ఇలా చేస్తే అందరు తినేయచ్చు, అంత సూపర్గా ఉంటది. ముక్క సాఫ్ట్గా మంచి ఫ్రై ఫ్రై తిన్న ఫీల్ ఉంటది, ముక్క మెత్తగా ఉంటది. ఇది చూడండి ఎంత సాఫ్ట్ ఉంది, ఇది చూసారా? ఇది మసాలా కూడా వేగిందండి. ఇప్పుడు మంచిగా ఫ్రెష్ గుప్పెడు కొత్తిమీర వేసుకుందాం. ఇంక ఇందులో వేరే మసాలాలు ఏం అవసరం లేదండి. అంతా కలిపేసి సర్వ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈ సండేనైతే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాంటి నాన్ వెజ్ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూసి నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా రోటీలో, బగారా రైస్లో, ప్లెయిన్ రైస్లో దేంట్లో అయినా ఎంజాయ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.